హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to my YouTube channel. నేను ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా కదా మీరు? ఓ తయారవుతున్నాను కదా. నేను ఇవాళ వెళ్ళేది మనోబీదిలో గణేష్ చవితి కదా. ఇవాళ మనకి భోజనం పెట్టారు ఇక్కడే. భోజనం చేసి వస్తామని వెళ్తున్నానండి. అందరికీ కూడా అక్కడ చూపిస్తాను. నేను అలా కింద దిగి నడుచుకుని వెళ్తున్నాను. అదిగోండి, అక్కడే మన ఇంటి దగ్గర నుంచి. సరే, మేము ముందుకు వెళ్ళిపోయి తినేసి వస్తాం. మా హస్బెండ్ ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. ఆయన వస్తారు, అప్పుడు ఆయన వెళ్ళి తినేసి వస్తారు. అందుకే మేము ముందుకెళ్ళి తినేసి వస్తామని వచ్చాము. ఎందుకంటే తర్వాత జనాలు ఫుల్ అయిపోతాయి కదా. సరే, వచ్చావు కదా, దేవుడు కూడా దండం పెట్టండి. ఇలా అండి గణేష్ చూసారా, చాలా బాగున్నాయి కదా. మన ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరే అండి, ఇక్కడ మన లైన్లోనే అలా పెట్టుకున్నారు. చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చిందండి. దండం పెట్టుకున్న దేవుడికి అలా భోజనంకి వెళ్ళిపోయాము. మేము అనుకోండి ఫస్ట్ లైన్లో నుంచున్నాం, ఎందుకంటే తర్వాత ఇంకా నుంచులేము. చాలా మంది వచ్చేస్తారు, స్టూడెంట్స్ కూడా వచ్చేస్తారు కదా, లంచ్ టైం కదా. మేము ఫస్ట్ లైన్లో కూర్చున్నాం. అదిగో చూడండి, ఫోన్ చేస్తున్నారు. ఇక్కడే మన వంట చేసే వాళ్ళు ఉన్నారండి. చాలా బాగా వంట చేశారు. సాంబార్ కూడా చాలా చాలా బాగా చేశారు. సూపర్గా ఉందండి. చూస్తున్నారా? ఇది మీకు చెప్పాను కదండి, ఎంతమంది చాలా మంది వచ్చేసారండి. ఇంకా మనకు నుంచుంటే కూడా ఖాళీ అని చెప్పాను కదా. చూసారా, అలాగే జరిగింది. అమ్మయ్య, నేనైతే ముందే తినేసాను. ఇక్కడ అందరూ తింటున్నారు. చూస్తున్నారా, చిన్నపిల్లలు అలాగా వాటర్ ఇచ్చి హెల్ప్ చేస్తున్నారు అందరికీ. ఈ పిల్లలు పెరుగు ఇస్తున్నారండి. తినేసానండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఒకసారి దేవుడికి దండం పెట్టి ఇంటికి వెళ్ళిపోదామని వెళ్ళి దేవుడి దగ్గర నుంచున్నా. అయిపోయిందండి. ఇంకా కొంచెం అన్నం పట్టుకుని ఇంటికి వచ్చేస్తున్నాను. హర్షి నేను వచ్చేస్తున్నాం ఇంటికి. పక్కన వాళ్ళు అడుగుతున్నారు, అమ్మ భోజనం చేశారంటే ఇప్పుడే చేసి మీ అబ్బాయి కోసం కొంచెం తీసుకెళ్తున్నాను చెప్పాను. ఇద్దరు కొబ్బరిలు చెప్పుకుని అలా అలా నడుచుకుని వచ్చేస్తున్నాం. చూస్తున్నారా?
నాని కూడా వచ్చారు. నేను, నాని, హర్షిత్ మేము ముగ్గురు కలిసి వెళ్ళిపోయాం భోజనంకి. హన్సిక స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఇదిగోండి చూడండి, మా ఇంటి పక్కన పాప. అదిగోండి నాని ఎవరు అనుకున్నారు కదా మీరు, అదిగోండి మన నాని చూస్తున్నారా? అమ్మో నేను ఫుల్గా తినేసాను, ఇంకా నేను నడవలేను అన్నారు. సరే అన్న. సరే ఇంటి దగ్గర వచ్చి కాసేపు బయటికి వెళ్తే గణేష్ని తీసుకెళ్ళిపోతున్నారండి. తీసుకెళ్ళిపోతే అసలు జనాలు డాన్సులు అసలు భలే ఉన్నాయి. నేను అక్కడే నుంచొని వీడియో తీశాను కొంచెం, మీ అందరికీ చూపించాలి కదా. ఇది మన వీధిలో ఎన్టీఆర్ కాలనీ అండి. చూస్తున్నారా ఎంతమంది అసలు, చాలా మంది డాన్స్ ప్రోగ్రామ్ దగ్గర కనపడుతున్నారు కానీ దేవుడి దగ్గర అయితే ఒక మనిషి కూడా కనపడట్లేదు. అయినా నేను ముందుకెళ్ళి చూస్తాను ఎవరన్నా ఉన్నారేమో అని ముందుకెళ్ళి చూస్తా. ప్రస్తుతం డాన్స్ చూసామండి, చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చింది. డాన్స్ మాత్రం భలే చేస్తున్నారండి. చెప్పాను కదా మీకు నేను ఎంతముందు ముందుకెళ్ళి దేవుడి దగ్గర ఎంతమంది ఉన్నారో అవి చూపిస్తానండి మీకు. డీజే పెట్టారు అక్కడే, అసలు ఖాళీ లేదండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చూస్తున్నారా, అస్సలు ఖాళీ లేదు, డ్యాన్స్లే. సరే అక్కడ ట్రాక్టర్ నుంచుంది కదా, దేవుడి దగ్గర వెళ్ళి కొంచెం వీడియో తీస్తామని వెళ్ళాము. వెళ్తే మాత్రం చాలా బాధ వేసిందండి నాకు. దేవుడి దగ్గర ఎవరు లేరండి, మనుషులే లేరు. అదిగో డీజే పాటికి అందరూ వెళ్ళిపోయారు కానీ దేవుడి దగ్గరే చూస్తున్నారా, ఒక నలుగురు ముందు కూర్చున్నారు, ఒక నలుగురు వెనక నించున్నారు, అంతే. చూస్తున్నారా, దేవుడు అలాగే ఖాళీగా వెళ్ళిపోతున్నారు. అందరూ ఒకసారి దండం పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను. అందరూ నా వీడియో చూసేయండి. చాలా బాగున్నాయి కదండి దేవుడు. Thank you.